అందరికీ నమస్కారం. వరలక్ష్మి వంటలకి స్వాగతం. ఇవాళ వెనిలా కేక్ మిక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వెనిలా మిక్స్ పౌడర్, పాలు, నెయ్యి, బటర్, రెండు ఎగ్గులు. ఫస్ట్ ఎగ్గు, ఇది బీటింగ్ మిషన్. ఈ మిషన్లో ముందు ఎగ్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఎగ్ ముందు బీట్ చేసుకుందాం. ఇది ఇప్పుడు ఎగ్ బీట్ చేసుకున్నాము. దీంట్లో పాలు పోద్దాం. వన్ సిక్స్టీ ఎంఎల్ పాలు. ఇప్పుడు మళ్ళీ ఆన్ చేద్దాం. బేకింగ్ పౌడర్లు అన్నీ ఏమక్కర్లేదండి. ఇప్పుడు పాలు ఎగ్గు బీట్ చేసాం. దీంట్లో బటర్ వేద్దాం. మళ్ళీ దీన్ని బాగా బీట్ చేద్దాం. ఇప్పుడు దీన్నంతా మళ్ళీ కలిపి బీట్ చేద్దాం. దాకా బీట్ చేసి బాగా ఫోమ్ లాగా వచ్చినాక మనం కేక్ దాంట్లో వేసుకుందాం. ఇది బాగా బాగా బీట్ అయిందండి. దీంట్లోకి ఒక స్పూను షుగర్ వేద్దాం. షుగర్ వేసి మళ్ళీ ఆన్ చేద్దాం. ఇప్పుడు ఇది అయిపోయిందండి.
ఇదిగోండి, బాగా బీట్ అయిపోయింది. ఇది మనకి మిషన్ లేదనుకోండి, మీరు మిక్సీ అయినా కొట్టుకోవచ్చు. బాగా ఫోమ్ వచ్చేదాకా మిక్సీ కొట్టుకున్నా కానీ బాగానే వస్తుంది. లేదా బీట్ చేస్తానికి బీ బీటర్ ఉంటుంది కదా, బీటర్తో కూడా బీట్ చేసుకోవచ్చు. ఈ మిషనే ఉండాలని ఏమి లేదు. ఇప్పుడు దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు బాగా వీటన్నిటిలో ఇది పేపర్ అండి, ఇట్లా హాఫ్ హాఫ్ వేసుకుందాం. అది ఉడికేటప్పటికి బాగా పైకి పొంగుకుంటూ వస్తుంది, అందుకని హాఫ్ హాఫ్ వేసుకోవాలి. అయిపోయిందండి. ఇలా పెద్ద ఒక ట్రే ఫుల్ చేసాము, చిన్నవి ఒక ట్రే వచ్చింది మనం మిక్స్ చేసిన పిండికి. ఇప్పుడు వన్ ఎయిటీ డిగ్రీల్లో మనం ఓవెన్లో పెట్టుకోవాలి. ఓవెన్ లేని వాళ్ళు వన్ ఎయిటీ డిగ్రీల్లో ఇట్లా ఓవెన్లో పెట్టుకొని మూత బంద్ చేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ అయినాక ఓపెన్ చేద్దాం.
అదే. అదే. ఆ! సరే. ఆ! అదే. ఎన్నింటికి వదినా? ఆ! ఫోర్ థర్టీ. ఓకే. సరే.
ఆఫ్ చేయనా?
ఆ! ఎక్కడ మీ ఎవరింట్లో? ఎవరు?
సరే, ఇగో ఇవన్నీ అయిపోయినాయండి. ఓవెన్లోంచి బయట పెట్టాము. కేకులు రెడీ. దీని మీద డెకరేట్ చేసుకోవచ్చు. లేదంటే ఇష్టం లేని డెకరేషన్ ఇష్టం లేని క్రీమ్ ఇష్టం లేని వాళ్ళు ఉత్తిదైనా తినేయచ్చు. టేస్ట్ బాగానే ఉంటాయి. ఇలా చేస్తే పిల్లలకు ఒక్కోటి ఇచ్చేయచ్చు, ఈజీగా ఉంటుంది. లేదనుకో, ఇది మన దగ్గర మిక్స్ దొరక్కపోతే కనుక ఇది మైదా పిండి పెట్టి చేసుకోవచ్చు. వెనీలా అయ్యి మనకి ఎసెన్స్ దొరుకుతాయి, ఎసెన్స్ వేసుకోవచ్చు. షుగరు, ఇది ఎగ్గు, మైదా పిండి అన్నీ కలిపి పాలు కలిపి మేము మిక్సీ చేసేసి చేసుకోవచ్చు. చేసుకుంటే ఇట్లా వస్తాయి.